శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన స్వామి పద్యంలో ఎరుక స్వరూపాన్ని చెప్తున్నాడు. ఎరుక అనేది తెలుసుకోవడాన్ని ఎరుక అంటారు. ఈ ఎరుక అనేది తెలంగాణ భాషలో ఒక పదం. దీనే జ్ఞానమని, తెలివని, బ్రహ్మమని చెప్తూ ఉంటారు పెద్దలు. అది ఎలాగంటే, ఎరుక కన్నను సుఖమే లోకమున లేదు, ఎరుక నెరుగనెవ్వనికి ఎరుక లేదు, ఎరుక నెరుగనెవ్వనికి ఎరుక లేదు, ఎరుక సాటి ఎరుక ఎరుక ఏ తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎరుక అంటే తెలుసుకోవడం, తెలుసుకునేదాన్ని ఎరుక. దీనే గుర్తు, జ్ఞానము, ఆత్మ, బ్రహ్మము, సాక్షి, ద్రష్ట, ఇంకా అనేక పేర్లతో పిలువబడుతూ ఉంటుంది. దీనే బిందువు అని అంటారు. ఆయా సమయాలను సమకూలతను బట్టి ఈ పర్యాయ పదములన్నీ వాడుతుంటారు. ఎరుక అంటే తెలుసుకునేది. ఎరుక కన్నను సుఖమే లోకమున లేదు. నువ్వు ఉంటే లోకం ఉంది, నువ్వు లేకుంటే లోకం లేదు. సుఖము అంటే నువ్వు శరీరము ద్వారా, ఇంద్రియముల ద్వారా, శరీరముతో ఇంద్రియముల ద్వారా ఇంద్రియాలకు అనుకూలమైనటువంటి తన్మాత్రలు, శబ్దస్పర్శ రసరూపగంధాలు, వీటితో అనుభవించే సుఖము. సుఖమైన దుఃఖమైన రెండు గుర్తుంటేనే అనుభవిస్తావు, ఎరుకుంటేనే అనుభవి. ఎరుక లేదు, నిద్రలో ఏముంది? ఏమీ లేదు. ఈ విషయసుఖము, విషయాల చేత ఇంద్రియములతో అనుభవించేటువంటి సుఖము చెవులతో శబ్దము, మంచి పాటలు, చర్మముతో మంచి ఎండల కాలం అయితే శీతలము, శీతల కాలం అయితే వేడి, కన్నులతో మంచి రూపములను, నాలుకతో మంచి రుచులను, ముక్కుతో మంచి వాసనలను అనుభవించి సుఖం అనుకుంటాండావు. ఈ అశాశ్వతమైన సుఖాలే, శాశ్వతమైనటి కాదు. శాశ్వతమైనది సుఖము, అది బ్రహ్మ విద్య చేత వస్తుంది, ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది, దీంట్లో మాదిరి తారుమారుగా ఉండదు. ఇక్కడ సుఖం లేని దుఃఖం లేదు, దుఃఖం లేని సుఖము లేదు. ఎండలో శ్రమపడి వస్తే ఫ్యాన్ కిందకు చల్లగాలికి సుఖం ఉంది. ఎప్పుడు నువ్వు ఫ్యాన్ కిందనే కూర్చుంటే అది సుఖం అనిపించు. ఆకలి కొన్నవానికి మంచి రుచికల పదార్థం ఉంటే ఆకలి రుచిగా ఉంటుంది. ఎప్పుడూ రుచిగల పదార్థమే నువ్వు తింటా అంటే అది రుచి సుఖము కానరాదు. అట్లా సుఖం లేని దుఃఖము లేదు, దుఃఖం లేని సుఖము లేదు అని పెద్దలు తీర్పు. ఇట్లా ఎరుక నెరుగ నెవ్వనికి ఎరుక లేదు. ఎరుక స్వరూపం స్థూల సూక్ష్మ కారణములకు మూలమైనటువంటి ప్రత్యేగాత్మను చూసినప్పుడు, ఆ సాక్షి స్వరూపాన్ని చూసినప్పుడు అది శూన్యం. ఇది శూన్యము కదా అని ఎరిగినటువంటి వారికి ఎరుక లేదు, మరి దాని మీద ఆపేక్ష లేదు. ఎరుక లేదంటే భ్రాంతి ఉండదు. మళ్ళా ఈ యొక్క విషయాదుల ద్వారా దీంటను అనుభవిస్తాము ఇంద్రియముల ద్వారా అనేది వారికి ఉండదు. అది ఎరుక లేదు. మూలము లేదు అని ఎరిగినప్పుడు ఎరుకకు ఆ ఎరుక మీద భ్రాంతి ఉండదు అని దీని భావం. ఎరుక లేదు. ఎరుక సాటి ఎరుక ఎరుకయే తత్వంబు. ఈ గుర్తెరిగే దానికి గుర్తెరిగేదే కానీ ఇంకొకటి లేదు. ఎరుక సాటి ఎరుక, ఈ ఎరుకయే తత్వములు అనేకములైంది. ఈ ఎరుకే అండపిండ బ్రహ్మాండములు, అనంతకోటి బ్రహ్మాండములు అయింది ఎరుకే. 24 తత్వములు అయింది ఎరుకే. 36 తత్వములు అయింది ఎరుకే. 96 తత్వములు అయింది ఎరుకే గాని ఇంకోటి లేదు. ఎరుక లేనిది అది మహాబట్టబయలు, దానికి ఏమి లేదు. ఉత్తబట్టబయలు ఏమి లేదు. అదే ఈ ఉత్తబట్టబయలు ఏమీ లేదని గురువు చేత ఎప్పుడు కనుక్కుంటావో అదే మహాసుఖం. అది శాశ్వత సౌఖ్యం, సుఖం. దాని సుఖం కాదు, దుఃఖం కాదు, సుఖ దుఃఖములకు మీరినటువంటి సుఖం, సుఖము కాని సుఖం అది. ఈ పద్యం ద్వారా మనకు రాయచూరు బాలరామ స్వాముల వారు జ్ఞాపకం వస్తారు. తన ద్విపదార్థ దరువుల్లో ఈ విధంగా రాస్తారు. ఎరుక కెరుకైనట్టి ఈశ్వమెల్ల నెరుకయు మరుపునై నెరుగంగరాని ఎరుకను దాటిన వరమహాత్ములను ఎరుక చేతానే వేడేదా, ఎరుకలో వేరే ఎరుక లేదను సోగూడేదా.
ఎరుక లోపలి మర్మమెరుక చేతనే నెరింగి ఎరుక చేతనే దాని ఎరిగింతుననే బుదుల ఎరుక చేతనే వేడేదా. ఎరుకను దాటినటువంటి వర మహాత్ములను పరిపూర్ణులను వాళ్ళని వేడాలంటే ఇంకొకటి సాధన లేదు. ఎరుకే ఎరుకతోనే వాడు. ముళ్ళును ముళ్ళు చేతనే తీసినట్లు ఎరుకను ఎరుక చేతనే తీసివేయాలి. వజ్రమును వజ్రం చేతనే కోసినట్లు ఈ విచారం అనే దాని చేత దీన్ని విచారం చేతనే తీసివేయాలా అనేటువంటిది. ఈ దీంట్లో ఇంకొక ఎరుక లేదు, ఉండేది ఒకటే ఎరుక అని చెప్తున్నాడు. అది రెండు విధాలుగా ఉంటుంది. ఎరుక మరుపు తిన్న మరుపు అనేటువంటిది మాలిన్య ఎరుక, జ్ఞానం అనేది శుద్ధ ఎరుక అని చెప్తారు పెద్దలు. ఇంకో చోట ఈయన ఎరుక కెరుకకు తామె గురు శిష్యులగుసు, ఇద్దరూ ఎరుకే, గురువు శిష్యుడు. నరయ నెరుకకు నెరుక బోధించు, తెలిసిన ఎరుకకు తెలియని ఎరుక బోధ చేస్తుంది. అజ్ఞానంలో ఉండే శిష్యునకు జ్ఞానవంతుడైన గురువు బోధ చేస్తాడు జ్ఞానాన్ని. తెలిసింది ఎరికే, తెలియంది ఎరికే. తెలిసిన ఎరుక తెలియందని బోధ చేస్తుంది. ఎరుక నెరుక నెరుంగు నేమియూ లేక, తన మూలం తెలుసుకున్నప్పుడు అగ్నికి కర్పూరము తగిలిస్తే అట్లా ఏం లేకుండా పోతుందో అట్లా ఏం లేదు. నెరుకే ఎరుకకు లేదాయే, ఎరుకతో చూడా పరిపూర్ణ మెరుక గాదాయే. ధీర తోడత నీవు సారే సారే కుదీని మరువా కుంటితివేని మరువా కుంటితివేని మరి నీవేలేవు పిదప ఎరుకే ఎరుకకు లేదాయే. అట్లా కర్పూర దీపవత్తని కరి అంటే ఏనుగ, ఏనుగకు సింహము కల్లో వచ్చినప్పుడు ఏమీ లేదు. ఏనుగకు సింహము కల్లో వచ్చినప్పుడు ఏమీ లేదు. హరికరివత్ అంటాడు. బయలుని ఎరగడం హరికరివత్ అని. అట్లా ఎరుకకు ఎరుక ఏమీ లేదు అనే భావం బాలరామ స్వామి వారు చెప్పారు.